ఇది BEL Bharat electronics limited 2025 రిక్రూట్మెంట్కు సంబంధించిన పూర్తి సమాచారం తెలుగులో. సంస్థ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్. ఖాళీలు: ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ 5, టెక్నీషియన్ సి 10. మొత్తం ఖాళీలు 15. వయస్సు పరిమితి 18 సంవత్సరాలు నుండి 28 సంవత్సరాలు ఉండాలి. సారీ ఫ్రెండ్స్, వీడియో మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యార్హత: ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ సంబంధిత విభాగంలో 3 సంవత్సరాల diploma. Technician C SSLC plus ITI plus 1 సంవత్సరం అప్రెంటిస్షిప్. దరఖాస్తు విధానం: ఇది BEL అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. జీతం: ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ 24,500, 3%, 90,000 ప్లస్ ఇతర అలవెన్సులు. టెక్నీషియన్ సి 21,500, 3%, 82,000 ప్లస్ ఇతర అలవెన్సులు. పని ప్రదేశం: పంచకుల, హర్యానా జిల్లా. దరఖాస్తు ప్రారంభం 15 అక్టోబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 5 నవంబర్ 2025. దరఖాస్తు ఫీజు: జనరల్, OBC, EWS 500 plus 18% GST 590. SC, ST, PWBD, ex servicemen fee లేదు. పూర్తి వివరాలు, ఎలిజిబిలిటీ మరియు దరఖాస్తు విధానం గురించి BEL అధికారిక నోటిఫికేషన్ మరియు వెబ్సైట్ బెలిండియా ఇన్ చూడండి. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.